Welcome to Shatavahana Telugu TV. Mancherial జిల్లా సిసిసి గాంధీనగర్ వాసి కుషనపల్లి నారాయణ 13 కోడిగుడ్లను 3 వారాల కిందట పొదుగు వేయగా శనివారం ఉదయం 11:10 గంటలకు కోడిపిల్లల శబ్దం రావడంకు వెళ్లి చూడగా 13 పిల్లలు జన్మించి ఉన్నాయి.
మంచిగా పట్టు. ఇట్లా పట్టు.
అందులో ఒక కోడిపిల్ల 4 కాళ్లతో జన్మించింది.
నాలుగు
అది చూసి నారాయణ ఆశ్చర్యానికి గురై ఇరుగు పొరుగు వారికి తెలిపారు.
మంచిగానే ఉన్నది, హుషారు ఉన్నది.
కాగా నారాయణ వృత్తిరీత్యా సింగరేణి ఉద్యోగం చేస్తూ పదవి విరమణ పొందారు. నారాయణకు భార్య కళావతికి కోళ్లు పెంచడం చాలా ఇష్టం. వాళ్ళ ఇంట్లో పలు రకాల కోళ్లు జాతులు కూడా ఉన్నాయి. 4 కాళ్ల కోడిపిల్ల జన్మించిందని తెలియగానే సమీపంలో ఉన్న ప్రజలు వచ్చి చూస్తూ వెళ్లారు.
తోక గింత ఉన్నది, తోక చూడు.
అయితే ఆ రెండు గాలనే వాడుతాను, నాలుగు ఈ రెండు గాలను ముడుచుకొనే ఉండాలి.
చూడు, అవి అయితే సమానమే పుట్టినాయి కదా అక్క.
సమానమా?
5 ఏళ్ళు సుగా దాని దీనికి ఉన్నట్టే ఉన్నాయి. తోక చూడు, చిత్రం.
తోక పుట్టింది దానికి చూడు, ఎంత చిత్రమే ఉంది.
3 వారాల క్రితం కోడిని 13 గుడ్లు గూట్లో ఒదిగేసినాక 3 వారాలకు నిన్న 10:30కు మరి పిల్లలు చేసిందా లేదా అని నేను ఆ గూటి వినున్న అంచెను లేపేటలకల్లా పిల్లలు ఉరుతున్నాయి. సరే కోడి పిల్లలు చేసిందని ఈ కోడిని పిల్లలను కింది దించి కొన్ని ఇత్తులు పోతామని ఆ గూటి మీదకి వెళ్ళి దించి కిందేసేటకల్లా 13 కోడి పిల్లలు చేసింది నాకు ఈ కోడి. 13 కోడి పిల్లలకి వెళ్ళి ఒక కోడి పిల్లకు 4 కాళ్ళున్నాయి, ఇంచు ఇంచు తోకున్నది. అరే ఈ కోడి పిల్ల గిట్టెట్లా పుట్టింది 4 కాళ్ళ కోడి పిల్ల అని పరిచయం అయ్యి ఇక మా ఇంటి పక్క వాళ్ళకు ఆ చుట్టుమెట్టోళ్ళకు అందరికీ చెప్పడం జరిగింది. సరే అయితే అయిందానికి ఏంది కానీ మరి ఒక్కసారి గుడికి వెళ్ళి అయ్యవారిని పాటించుంది, ఎందుకైనా మంచిదే అని అన్నములే. ఇవాళ 10 గంటలకు సీసీ టెంపుల్లకు పోయి మహేష్ అయ్యవారికి ఇలా సంగతి మరి నిన్న 10:30కు మరి 3 వారాల కింద కోడిని ఒదిగేసిన, మరి కోడి పిల్లలు చేసిందని తెలిసిన వాళ్ళు నేను ఆ కోడిని తీసి కిందెత్తా అని కొన్ని ఇత్తులు పోసి నీళ్ళు పెడదామని కోడిని తీసిన అందులో ఒక కోడి పిల్ల 13 కోడి పిల్లలకు 12 13 కోడి పిల్లలు చేసింది. అందుకే ఒక్క కోడి పిల్లకు 4 కాళ్ళు ఉన్నాయి, ఇంచు తోకున్నది. అరే ఇట్టెట్లున్నది ఈ కోడి పిల్ల అని చూసి ఇక అందరు చెప్పిన వాళ్ళే ఇక అయ్యవారి దగ్గరికి పోయి పాటించాలన్న వాళ్ళే అయ్యవారి దగ్గరికి పోయి చెప్పడం జరిగింది. ఇక అది విషయం. నిన్న 10:30కు గూట్లకి వెళ్ళి కోడి పిల్ల తీసి అయ్యవారి దగ్గరికి పోతే అయ్యవారు ఏమన్నాడు, అయ్యవారు ఏం దోషం లేదు, కోడిపిల్ల 4 కాళ్ళతో పుట్టింది కదా, ఇక పెద్ద వేరు దాకా ఉండని పెద్ద వేరు నాక పోష.
దోశ లేదా చెప్పు.